హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా అంటే చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక చిన్న వ్లాగ్ అన్నది మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడైతే బ్లౌజ్ కుడుతున్నాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోవచ్చేసింది. ఈ బ్లౌజ్ కుట్టడానికి చాలా అంటే చాలా టైం పట్టేసిందండి. ఎందుకంటే కరెంట్ ఇస్తున్నాడు తీస్తున్నాడు ఇస్తున్నాడు తీస్తున్నాడు, ఇదే పని అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ మెడ అతికేసిన తర్వాత చేతులు అయితే అతికేస్తే అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నా దగ్గరికి వచ్చిన వాళ్ళే అలాగంటారా, లేకపోతే ఎక్కడైనా బ్లౌజులు కుట్టి ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా ఇలాగ ఉంటారని నాకు తెలియదు. కానీ ఈ బ్లౌజులు కుట్టినా ఏం కుట్టినా బేరాలు ఆడతారండి. బేరాలు ఏంటి, కూరగాయల మార్కెట్లో బేరం ఆడినట్టు ఆడతారనమాట. ఎందుకు అంత రేటు, ఇదే ఎంత తక్కువ కుట్టాలి, అంత ఎక్కువ కుడుతున్నారు. అసలు నేను కుట్టడమే తక్కువ రేటుగా కుడతాను. అలాంటిది మళ్ళీ అందులోనూ 10 రూపాయలు తగ్గించండి, 20 రూపాయలు తగ్గించండి. అసలు ఎక్కడ చూసినా ఒక ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి కదా. కానీ అలాంటిది ఏంటో మరి నేను ఏంటంటే ఒక 20-30 రూపాయలు తక్కువగానే కుడతానన్నమాట. కానీ నా దగ్గర అలా బేరం ఆడుతున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి బ్లౌజ్ కుట్టేసిన తర్వాత జిలేబీ అయితే ఉన్నదని తింటున్నాను అనమాట. ఇంట్లో ఉంటే కంపల్సరీ తినాల్సిందే, లేకపోతే మనకు అవి ఏమీ గుర్తుకు రావు. కానీ ఇక్కడ మిక్చర్ కూడా ఉంది. సాయంత్రం అనమాట ఇది. జిలేబీ అయితే అది ఖచ్చితంగా పంచదార జిలేబీ, బెల్లం జిలేబీ కాదండి. బెల్లం జిలేబీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం జిలేబీ తీసుకుని తర్వాత కొంచెం మిక్చర్ వేసుకుని తిన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి నైట్ అనమాట. నైట్ అందరికీ టిఫిన్లు వేసేస్తున్నాను. కొంచెం రైస్ ఉంటే పిల్లలకి పెట్టేసాను. తర్వాత ఒక చిన్న చిన్న అట్లు అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఈ అట్టు నాకు మినపట్టు అండి, మినప్ప దెబ్బ రొట్టె అనొచ్చు అనమాట. కొంచెం శనగపిండి పచ్చడి ఉంటే అందులో ఆవకాయ పచ్చడి వేసుకున్నానండి. మీరు ఎవరైనా సరే ఇలా శనగపిండి పచ్చడి ఆవకాయ పచ్చడి నంచుకుని తింటారా? చాలా బాగుంటుంది ఆవకాయ పచ్చడి, టేస్ట్ సూపర్ అనమాట శనగపిండిలోను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నైట్ పనులన్నీ చేసేయాలి. పాలు ఒకటి తోడెట్టి పెట్టుకోవాలి. తర్వాత సామాను అన్నీ తోమేయాలి కదా. ఇక్కడ పాలు తోడెట్టి కాడ ఏంటంటే చాలామంది అండి కొంచెం ఇలా ముంచి అలా పాలల్లో వేడి చేసి ముంచుతారు పెరుగు చుక్కని. కానీ నేనైతే కొంచెం ఒక స్పూనే వేసేస్తాను అనమాట. మళ్ళీ నాకు భయం, అది తోడుకుంటుందా లేదా అని తెల్లవాళ్ళు భయపడతా ఉండాలి నేను. అందుకనే కొంచెం ఎక్కువే వేసేస్తాను. కొంచెం ఎక్కువైతే పులుపు వచ్చేస్తుంది అంటారు, కానీ నాకు ఎప్పటికప్పుడు పెరుగులు అయిపోతా వల్ల పర్వాలేదని కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. మీరు కూడా తోడెట్టినప్పుడు ఇలాగే అనుకుంటారా? చాలామందిని చూసాను, స్పూన్ ఇలా ముంచి పెరుగులు అలా పాలల్లో ముంచేస్తారనమాట. అదే తోడుకుపోద్ది. తర్వాత అదొక గిన్నె మూత పెట్టేస్తాను. ఇక్కడ ఏంటంటే రైస్ పక్కకి తీసానండి. మొత్తం నైట్ టైము మొత్తం రైస్ ఊడ్చేసి కడుక్కోకూడదంట సామాను, కొంచెం పక్కకు పెట్టుకోవాలి. ఇంకా తర్వాత అయితే పొద్దున్నేనమాట, ఉదయం సండే పొద్దున్నే శనగలు అయితే నానబెట్టానండి, ఉడకబెడదాము అని. కానీ పిల్లలు అయితే ఉడకబెట్టినా తినేలా ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఇంకేం చేసేసానంటే చిన్న చిన్న అట్ల కింద వేయచ్చు, లేకపోతే వడల కింద వేయచ్చు అని మిక్సీ పట్టేసానండి. మెత్తగా మెత్తగా మొత్తం మిక్సీ పట్టేసాను. ఇంకా పొద్దున్నే నూనె వస్తువు ఎందుకులే అని దాన్నే చిన్న చిన్న వడల కింద వేసాను అనమాట. దోశల్లా కూడా వేసుకోవచ్చండి. ఇందులో కొంచెం శనగపిండి కానీ మైదాపిండి కానీ వేసుకుని కొంచెం పలసగా కలుపుకుని అట్ల పిండిలాగా వేసేసుకోవచ్చు. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట, బాగుంటుంది. వడల కింద వేసుకోవచ్చండి. కొంచెం అంత మెత్తగా పట్టుకోకుండా పలుకు పలుకులుగా గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. ఇంకెక్కడైతే నేను ఉల్లిపాయ ముక్కలు ఒకటే వేసాను, పచ్చిమిరపకాయలు మాత్రం వేయలేదండి. చాలా కారంగా ఉన్నాయి, అస్సలు మా ఒంటికి అయితే కారం అనేది పట్టదనమాట. కొంచెం కారం ఎక్కువైనా మా పిల్లలు ఒగిరిచేస్తారండి, అస్సలు తినలేము. చూసారా, ఇంకా నూనెలో వడల కింద వేద్దాము ఎందుకులే మళ్ళీని అని అనుకుని నాకు నేనే ఇంకా రేకు మీద ఇలాగ చిన్న చిన్న వడల కింద వేసేసాను అనమాట. చాలా బాగుంటాయండి, హెల్తీ ఫుడ్ కదా. పిల్లలకి ఒకవేళ ఉడకబెట్టిన శనగలు తినకపోతే కనుక ఇలా చేయొచ్చు. ఒకవేళ తింటే అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఉడకబెట్టేసుకుని అలా కూడా ఇవ్వచ్చు, ఇలాగ చేయొచ్చు. ఒక టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. రోజు ఇడ్లీ దోశ కంట ఇదైతే బాగుంటుంది కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా మా వారికి వేస్తున్నాను, అవేమో మాకు, ఇదేమో మా వారికి. మా నాని అయితే లేడండి, ఫ్రెండ్స్ అందరూ పార్టీ చేసుకుంటున్నారని పార్టీకి వెళ్ళిపోయాడు అనమాట. 10th class friends అందరూ కూడా మీట్ అయ్యారు, అక్కడికి వెళ్ళిపోయాడు. ఇంకా మా ముగ్గురికి అనమాట. ఒక 2 రేకులు ఇడ్లీ అయితే పెడుతున్నాను. నిన్న నైటు కొంచెం పిండి అట్లు వేసాను కదా, నాకు ఎంత కావాలో పిండి అంతా తీసుకుని నేను అందులో సరిపడగా ఉప్పు కలుపుకుని వేసేసుకుంటాను. కనవ దాంట్లో ఉప్పు కలపనండి, ఎందుకంటే గమ్ముని పుల్లదనం వచ్చేస్తుందని ఉప్పు కలపను, ఎప్పటికప్పుడు కలుపుతాను అనమాట. అదే ఇక్కడ చూసుకుంటున్నాను ఉప్పు సరిపోయిందా లేదా అని. ఇంకోటి ఏంటంటే ఇడ్లీ రేకులకి నూనె రాసి ఇడ్లీలు వేస్తాం కదా, నేనైతే నూనె రాయనండి. అదేంటి నీళ్ళతో ఒకసారి కడిగేసి వేసేస్తాను అనమాట ఇడ్లీలు. చూసారా, నీళ్ళు పంపుతున్నాను అది మీకు చూపించడానికే. చాలా స్మూత్గానే వచ్చేస్తాయి, వేడి వేడి దాని మీద తీసేస్తే బాగుంటుంది. నూనె రాయక్కర్లేదు ఇంక ఇలాగా. ఇలాగ ఇంకా ఇడ్లీలు అయితే కొంచెం దలసరిగానే వేస్తానన్నమాట. ఏంటో తెలియదు, పలసగా మాత్రమే వేయలేను. మా ఊళ్ళు అంటారు నీ ఇడ్లీలు చాలా దలసరిగా వేసేస్తావు అని అంటారు, కానీ అలవాటు అయిపోయిందండి. ఒక 3 తిన్నా కడుపు నిండిపోద్ది కదా అన్న ఆలోచన అన్నమాట నాది. అందుకని ఒకవేళ మేము నలుగురు ఉన్నామంటే కనుక 4 రేకులు వేసేస్తాము. ఎలాగో నేను శనగలు అట్లు వేసాను కాబట్టి చిన్న చిన్న అట్లు, అందుకని 2 రేకులు వేస్తున్నాను అనమాట. మా వారికి అయితే ఇడ్లీ పెట్టేసాను. కొంచెం నెయ్యి అయితే రాసేస్తున్నాను. నెయ్యి ఇడ్లీలో రాసుకుంటే బాగుంటుంది కదా. కొంచెం నెయ్యి తింటే మంచిదేనండి, మరీ ఎక్కువ తినేయకూడదు కానీ ఒళ్ళు వచ్చేస్తుందని తినటం మానేస్తున్నారు కదా, కొంచెం తింటేనే కొంచెం బలంగా ఉంటామన్నమాట. ఉండి గోలు తిని తర్వాత అయితే బలం అనేది ఉండదు. ఇంకా ఇక్కడ చూసారా శనగపిండి చట్నీ, సారీ శనగపప్పు చట్నీ అయితే చేసేసాను. ఇక్కడైతే ఇంకా నేను ఒక వడ వేగింది కదా అని చిన్నట్టు తింటున్నాను అనమాట. రెండు విధాలుగా పిలుస్తున్నాను, వడ అంటున్నాను, అట్టు అంటున్నాను. చాలా బాగుందండి. ఉల్లిపాయ ముక్కలు మధ్య మధ్యలో తగులుతున్నాయి కదా, కొంచెం పెద్దగానే కోసి వేసాను. చిన్న చిన్న చిన్నగా వేద్దాం అనుకున్నాను కానీ పర్వాలేదు, పెద్దగా వేసామంటే కమ్మగా తగులుతుంది కదా అని. ఇలా కూడా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ అనేది శనగలతోటి హెల్దీ ఫుడ్ బాగుంటుంది, పిల్లలకు కూడా మంచిదే కాబట్టి సూపర్ ఉంటుంది అన్నమాట. ఇంకెక్కడితో టిఫిన్ సెక్షన్ అనేది అయిపోయింది. ఇంకా వంట మొదలు పెట్టాలి కదా, సండే రోజు కాబట్టి కూర ఏదో ఒకటి వస్తుంది. ఇక్కడ వచ్చేసి బెండకాయలు కొత్తిమీర కడుగుతున్నాను. మీకు అర్థమైపోయి ఉంటుంది, బెండకాయలు కొత్తిమీర కడుగుతున్నానంటే చేపల పులుసు, చేపలు తెచ్చేసారని అర్థం అనమాట. కొత్తిమీరలో చాలా మట్టి ఉంది, అందుకని ఒకసారి మొత్తం కడిగేసి క్లీన్ చేసేసుకున్నామంటే కూరకి ఎంత కావాలో అంత తీసేసుకుని కనవాది కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ తర్వాత ఉపయోగపడుతుంది కదా. ఇక శుభ్రంగా కడిగేసి నీళ్ళలో ఎండబెట్టేసామంటే మొత్తం నీళ్ళు వాడిపోతాయి అన్నమాట. ఇంకా చేప ముక్కలు కూడా శుభ్రంగా పొలుసు తీసేసి కొట్టించిందేనండి. కాకపోతే కొంచెం అక్కడక్కడ ఏమన్నా ఉంటుందేమో అన్న భయం అనమాట. చాలా తక్కువ ముక్కలే, ఎక్కువేం కాదు. కొంచెం వేపుడికి కొంచెం పులుసుకి తీస్తాను. చూసారా, అలాగా కొంచెం ఏమన్నా జిగురులా ఉన్నా పోతుంది కదా అని ఇలా ఉల్లిపాయ కోరుకునే దాంతో తీస్తానమాట. ఒక్కో చేప అయితే చాలా రుచిగా ఉంటుంది, ఒక్కో చేప అయితే కొంచెం మట్టి వాసన అది వస్తుంది కదా. ఇది పెద్ద పులుసు అనమాట. నాకు చేపల పేర్లు తెలియవు అంత, అలాగానే పెద్ద పులుసు చిన్న పులుసు అంటాను నేను. శుభ్రంగా ఒక 4-5 సార్లు అయితే కడిగేసాను. కడిగేసి ఇంక దీంట్లో ఉప్పు కారం వేసి పక్కన పెట్టేసి ఇలాగా ఉల్లిపాయ ఇవన్నీ నూరుకున్నామంటే పట్టు ఉంటుంది కదా. పులుసుకి అయితే 4 ముక్కలు 3 ముక్కలు తీసుకున్నాను. తలకాయ ఎలాగో కంపల్సరీ ఇంక తప్పదు, పులుసులోనే వేయాలి. తర్వాత వచ్చేసి వేపుడు అయితే పెడుతున్నాను అనమాట. పులుసుకి అయితే ఉప్పు కారం పసుపు వేసేసి ఉంచేసానండి. వేపుడికి అయితే ఫ్రై అనమాట. అందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ ముద్ద మసాలా పొడి వేసేసి పక్కన పెట్టేసాను. ఈలోగా టమాటాలు ఉల్లిపాయ ముద్ద నూరుకుని పక్కన పెట్టేస్తున్నాను అనమాట. అదే మిక్సీ పెట్టేస్తున్నాను. ఇంకా ఓ పక్కన అయితే రైస్ కూడా పెట్టేసానండి. ఇంకో పక్కన అయితే పులుసుకి రెడీ చేస్తున్నాను. ఇలాగా వేపుడు ముక్కలకి అయితేనండి పక్కన పెట్టుకున్నామంటే మొత్తం మసాలా పట్టి ఉంటుంది కదా. సింపుల్గా కార్న్ఫ్లోర్ వేస్తారు కదా, వేసి నూనెలో వేయిస్తారు. కానీ నేను అలా కాదండి, కొంచెం ఒక గరిటె నూనె వేసి వేపుతాను అనమాట. అంతే, ఎక్కువ నూనె వేసి అందులో డీప్ ఫ్రై చేయను అనమాట. మళ్ళీ ఆ నూనె అంతా కూడా అలాగా పక్కన పెట్టాలి అని. ఇంక ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది, చేపల పులుసు అనమాట. ఫస్ట్ వచ్చేసి ఒక మా వారికి ఒక గిన్నెలోకి అయితే తీసేస్తాను. ఇక్కడ ఏంటంటే నాకు చేదత్వాన్నో తెలీదు ఏంటో తెలీదు, ఫస్ట్ ఇంటికి పెద్దవాళ్ళకి పెట్టాలి అంటారని ఏ కూర అయినా సరే ఫస్ట్ మా వారికి ఒక గిన్నెలో తీసేస్తాను అనమాట. ఆయన తిన్న తర్వాత మేము తింటాం. ఇక్కడ వేపుడు కూడా రెడీ అయిపోయింది చూసారా, కొత్తిమీర కూడా పైన జల్లేసాను అంతే. ఇక్కడ నేనైతే పెట్టేసుకున్నాను.
చేపల వేపుడు ముక్క వేసుకున్నాను, పులుసు వేసుకున్నాను అనమాట. ఒక బెండకాయ ముక్క. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. టమాటా వేయడం వల్ల చాలా రుచి వస్తుంది. అందుకనే టమాటా లేకుండా చేపల పులుసు అనేది అస్సలు పెట్టలేదన్నమాట. కంపల్సరీ టమాటా తెస్తున్నాను, వేస్తున్నాను అనమాట. తెస్తున్నాను కదా, వేస్తున్నాను. కానీ నేను అయితే పెట్టుకుంటున్నాం. ఒక చేప రుచి అన్నాను కదా, ఒకటి అయితే మట్టి కంపు కొడుతుందండి. మనం ఎంత బాగా పెట్టినా కానీ చేపల పులుసు రుచి రాదు. ఒకటైతే చాలా బాగా రుచి వస్తుందన్నమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా మీరు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చల్ల చల్లగా వర్షం పడి పడినట్లుగా తెల్లవారు రాత్రి మాటలు పడిపోతుంది వర్షం, తర్వాత ఏమో వర్షం అనేది పడతలేదు పగలనమాట. తర్వాత వచ్చేసి ఇంకా భోజనం తర్వాత పైనాపిల్ ముక్కలు ఉన్నాయి, ఇంకా ఒకటి ఒకటి తీసుకున్నాం. కొంచెం పంచదార కూడా జల్లేసాను అనమాట. అన్నం తిన్న వెంటనే ఏదో ఫ్రూట్ తింటే మంచిది కాబట్టి. చూసారా? ఉంటానండి, బాయ్ బాయ్, సీ you.